ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి ఓ మా సుబ్బు దగ్గర ఎరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి

ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ దిస్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ లైఫ్ లైఫ్ అదే మీ నుంచి ఏం చేస్తున్నారు హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఇంకేముంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇవ ఇంట్లో ఉన్న ఫోటోలు ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పనిచేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము

ఎలుకలా కట్టేటొప్పుతుందండిరా బాబు బాబ్బా బాబ్బా కొంచెం వేడి తీసుకురా ఏ నీళ్ళు ఎక్కడా వస్తున్నాయే ఆ నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాము ఏ హే ఏం లేని దానికి ఎందుకు ఎంత తర్వాత అంత అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు నన్ను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు కదా పదా ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచెన్ మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం కాలా నాకు అయింది నువ్వు ఈసో నేను ఇప్పుడే మాట్లాడుకోండి తిండి అడగడానికి సిగ్గు పడుతున్నా అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా లాయిట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్ పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదానివయ్యా అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరిదో ఏం మాడుతున్నావు నువ్వు అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హాలో అని చేసినా నన్ను ట్రై టు అండర్స్టాండ్ మీ ఏం అండర్స్టాండింగ్ నీ దాంట్లో మీనింగ్ మీ భూతులు మీనింగ్ కాదు భూతులు ఉన్నాయి గలీజ్ మాటలు ఉన్నాయి లేదండి నువ్వు మాట్లాడలేదు నువ్వులే హే ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళలాగున్నారు అందుకే నేను నిడిచిపెట్టు చెత్త ఉంది ఈ పిల్ల కూడా సెట్ అవదా ఏంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావా లేదా అవును సైడ్ కట్టడా జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోటా నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు గాడ్ చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు అవును నాకు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ది ఓ టాప్ టెన్ అయితే అందులోంచి టాప్ సెలెక్ట్ అన్నమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బల ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా చెప్పు ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే యాక్చువల్లీ ఫస్ట్

ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నారు నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోన్ మరి